మీ ఇంటి దగ్గరలో ఉన్న గణపతి విగ్రహానికి ఇవి సమర్పిస్తే అఖండ రాజయోగం లభిస్తుంది. ఈ సంవత్సరం వినాయక చవితి తిథులు సెప్టెంబర్ 7 నుండి సెప్టెంబర్ 17 వరకు ఉంటుంది. ఈ 11 రోజులు చాలా శక్తివంతమైనవి కాబట్టి ఈ 11 రోజుల్లో ఏదో ఒక రోజున గణపతికి ఇష్టమైనవి నైవేద్యంగా సమర్పిస్తే మన ఇంటిపై గణపతి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. వినాయకునికి ఎక్కువగా తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ 11 రోజులలో బెల్లంతో తయారు చేసిన వంటకాలను సమర్పిస్తే మనసులో కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. బెల్లాన్ని గణపతికి నైవేద్యంగా సమర్పిస్తే ఇంట్లో ధన ధాన్యాలకు లోటు లేకుండా అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా గణపతికి గరిక అంటే చాలా ఇష్టం కాబట్టి వినాయకుడికి గరికను సమర్పిస్తే కుటుంబంపై గణేశుని అనుగ్రహం ఉంటుంది. అలాగే డబ్బు సమస్యలు ఉన్నవారు వినాయకునికి కొబ్బరికాయలు సమర్పిస్తే సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. చెరుకు గడలను సమర్పించినా కూడా డబ్బు సమస్యలు ఉండవు. వినాయక చవితి తిథులలో శనగపప్పులో పంచదారను కలిపి ఆవుకు తినిపిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ పరిహారం గణపతి అనుగ్రహాన్ని ఇస్తుంది. నువ్వులతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే 7 తరాల ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.